Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి.
Tenth class students reunion programme అయిపోయిన తర్వాత కావ్యరాజ్ వాళ్ళు ఇంటికి వచ్చేస్తారు. ఇక అప్పుడే కళ్యాణ్ ఇంట్లోకి వస్తూ ఉంటాడు. అలసిపోయి ఉంటాడు. తనని చూసి రాజ్ ఇలా అంటాడు, ఏంటి కళ్యాణ్ బాగా టైర్డ్ అయిపోయినట్టున్నావు కదా, ఇప్పుడే నువ్వు టైర్డ్ అయిపోతే ముందు ముందు ఎలా చెప్పు అని అనగానే కావ్య అదేంటండి అలా అంటున్నారు అని అంటుంది. అది కాదు, ఇప్పుడే నువ్వు కొత్తగా ఎండీగా చేరావు, ఇప్పుడే నువ్వు ఇలా అయిపోతే ఇంకా చాలా నిద్రలేని రాత్రులు నువ్వు గడపాల్సి వస్తుంది. నువ్వు ఇంట్లో కంటే ఎక్కువగా ఆఫీస్లోనే ఉండాల్సి వస్తుంది. వర్కర్స్ చేత పని చేయించాల్సి వస్తుంది. నేను కూడా అంతే, ఓ రెండు గంటలు రెస్ట్ తీసుకునేవాడిని. ఎక్కువ సమయం అంతా ఆఫీస్కే నేను అలాగే బిజినెస్కే నా శక్తి అంతా వినియోగించేవాడిని. నువ్వు కూడా అలాగే చెయ్యు అని అనగానే అలాగే అన్నయ్య, రేపటి నుంచి అలాగే చేస్తాను అని అంటే, రేపటి నుంచే కాదు, చాలా వర్క్ ఉంది, ఇప్పటి నుంచే ఈ రోజు నుంచే నువ్వు దాన్ని పూర్తి చేయాలి, అప్పుడే నువ్వు నీకు నువ్వు నిరూపించుకోగలుగుతావు అని అనగానే సరే అన్నయ్య, నేను ఓ అరగంట రెస్ట్ తీసుకొని ఆఫీస్కి వెళ్తాను, నువ్వు చెప్పింది నిజమే, నేను చాలా వర్క్ అయితే వర్కర్స్తో చేయించాలి అని అంటాడు. ఇక అనామిక వస్తుంది. ఏంటి బావగారు మీరేదో ఎండి అన్నట్టుగా మా ఆయనకి సలహాలు ఇస్తున్నారు అని అనగానే, నేను ఒకప్పుడు ఎండి కాబట్టే ఇప్పుడు కొత్త ఎండికి సలహాలు ఇస్తున్నాను అని అంటాడు. అలా కాదు, మా ఇద్దరికి కొత్తగా పెళ్ళయింది, ఆయన రోజంతా ఆఫీస్లో ఉంటే ఎలా, మేమిద్దరూ సంతోషంగా మనసు విప్పి మాట్లాడుకోవాలి కదా అని అంటుంది. చూడు కళ్యాణ్, నేను చెప్పింది నువ్వు వింటావో లేదంటే లేదో నీ ఇష్టం అని అనగానే, లేదన్నయ్యా నేను ఆఫీస్కి వెళ్తాను అని చెప్పి ఇక రెడీ అయి మళ్ళీ ఆఫీస్కే వెళ్ళబోతూ ఉంటాడు. ఇక కావ్య రాజ్ని రూమ్లోకి తీసుకొస్తుంది. ఏంటండి మీరు, మనం ఎలాగో ప్రేమగా లేమో అలాగే మీ తమ్ముడు కళ్యాణ్ జీవితం కూడా అవ్వాలనుకుంటున్నారా? నువ్వు పాప అనామిక భర్తతో సంతోషంగా ఉండాలనుకుంటే మీరెందుకు వాళ్ళిద్దరిని దూరం చేస్తున్నారు? అంతకు ముందు కూడా వాళ్ళిద్దరిని ఇలా మీరే దూరం చేశారు. ఇది ఇప్పుడు మూడోసారి మీరు నా కళ్ళల్లో పడ్డం. అనామిక కళ్యాణ్ ఇద్దరు ప్రేమగా ఉండటం మీకు ఇష్టం లేదా అని అనగానే, అదేం కాదు నువ్వు పడుకో అని అంటాడు. ఇక తర్వాత రాజ్ ఒక్కసారిగా గతాన్ని గుర్తు చేసుకుంటాడు. నిజమే, కళ్యాణ్ అనామిక ఇద్దరు కలిసి ఉండడం నాకు ఇష్టం లేదు, వాళ్ళిద్దరూ విడిపోవాలి, ఇప్పటికిప్పుడు విడిపోవాలని కోరుకుంటున్నా నేను, కానీ అది జరిగే పని కాదు అని ఒక్కసారి గతాన్ని గుర్తు తెచ్చుకుంటాడు.
రాజ్ కావ్య పెళ్లి రోజు సందర్భంగా తనకేదైనా మంచి బహుమతి కొనివ్వాలని షాప్కు వెళ్తూ ఉండగా రోడ్డు మీద ఓ దారుణమైన యాక్సిడెంట్ తన కళ్ళ ముందు కనిపిస్తుంది. ఇక ఆ యాక్సిడెంట్ చూసి తను ఒక్కసారిగా నమ్మలేడు. ఏంటిది, కాలం ఎంత భయంకరమైనదా, ఎప్పుడు ఏ క్షణంలో ఏం జరుగుతుందో కూడా తెలీదు. నా కళ్ళ ముందు ఓ బిడ్డనెత్తుకొని ఒక అతను వెళ్తున్నాడు. ఇక రెండు నిమిషాల్లో రెప్పపాటు సమయంలో అతన్ని లారీ యాక్సిడెంట్ చేయడమేంటి ఏంటి అని ఒక్కసారి షాకింగ్ అయిపోతాడు. అందరూ గుమిగూడతారు కానీ ఆ యాక్సిడెంట్ దగ్గరికి ఎవ్వరు కూడా వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళకి సాయం చేయ చేయడానికి ముందుకు రారు. ఆ సమయంలో రాజ్ వెంటనే అంబులెన్స్కి కాల్ చేసి ఆ అజ్ఞాత వ్యక్తిని, తన చేతిలో ఉన్న నిద్రపోతున్న ఓ చంటి బిడ్డను ఇద్దరిని హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. ఇక హాస్పిటల్లో రాజ్ పలుకుబడి వల్ల ట్రీట్మెంట్ చేస్తారు. కానీ అతనికి కొన ఊపిరి మాత్రమే ఉంటుంది. ఇక తరువాత, ఎవరండి మీరు, మీరు ఎక్కడుంటారు, మీ వాళ్ళెవరు, నాకు వాళ్ళ డీటెయిల్స్ ఇవ్వండి, వాళ్ళకి నేను ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తాను. అలాగే ఇప్పుడు లారీ యాక్సిడెంట్ జరిగింది కదా, వాళ్ళ మీద కేసు ఫైల్ చేస్తారు, మీ ఇన్ఫర్మేషన్ ఏంటి, అతి శక్తి లేకపోయినా కూడగట్టుకొని మీ డీటెయిల్స్ ఇవ్వండి అని చెప్పడంతో ఇక అతను ఇలా అంటాడు, నా పక్కన ఎవరూ లేరు, నేను ఒక అనాథను, నా అనేవాళ్ళు ఎవరూ లేరు, నా అనుకునే నా భార్య నన్ను దారుణంగా మోసం చేసింది, ఇప్పుడు యాక్సిడెంట్ చేయించింది కూడా నా భార్యే, నేను ఇప్పుడు ఎంతోసేపు బతకను, నేను చనిపోతాను, కానీ నా బాధల్లా ఒకటే, నా ఆవేదనంతా ఒక్కటే, నా కొడుకు నా కొడుకు గురించే నా బాధంతా. ఎలాగో నేను తనకి ఓ కుటుంబాన్ని ఇవ్వలేకపోయాను, నేను అనాథని కాబట్టే ఇప్పుడు నా బిడ్డ కూడా అనాథైపోతున్నాడు, అదొక్కటే నా గుండెని తొలిచివేస్తుంది అని అనగానే రాజ్ కన్నీరు పెట్టుకుంటాడు. మీరు అనాథ, మీకెవ్వరూ లేరా అని అంటే, అవును నాకెవ్వరూ లేరు, ప్రేమించి పెళ్లి చేసుకున్న నా భార్య బిడ్డని కన్నాక నన్ను మోసం చేసింది, ఓ డబ్బున్న వాడితో పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకుంది, బిడ్డ నేను అడ్డొస్తున్నారని నా బిడ్డని చంపాలని ప్రయత్నించింది, నా బిడ్డని కాపాడుకోవడం కోసం నా భార్యను ఎదురు తిరగలేక నా బిడ్డని తీసుకొని నేను వచ్చేసి చాలా రోజులైంది. తన జీవితంలోకి నేను మళ్ళీ ఎప్పుడైనా వస్తానేమో, తన తనకి ఇబ్బందిగా మారుతానేమోనని నన్ను నా బిడ్డని చంపించేయాలని ఇప్పుడు ఈ యాక్సిడెంట్ చేయించింది. నా పక్కన కేసు పెట్టేవాళ్ళు కానీ, నా పక్కన నిలబడి వాళ్ళతో పోరాడేవాళ్ళు కానీ ఎవ్వరూ లేరు.
ఇప్పుడు నేను వాళ్ళతో పోరాడాలని కానీ నేను అనుకోవడం లేదు. నా లోకం తెలియని బిడ్డ క్షేమంగా ఉండాలి, వాడి బాధ్యత తీసుకోవాలి, వాణ్ణి అనాథ కాకుండా చేయాలి. యాక్సిడెంట్ జరిగే నేను రక్తం మడుగులో ఉన్నప్పుడు అంతమంది ఉన్నా ఏ ఒక్కరూ స్పందించలేదు. మంచి మనసు మీకుంది కాబట్టే మీరు స్పందించి నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు. నన్ను బ్రతికించమని డాక్టర్స్తో మాట్లాడుతున్నారు. అంతా నేను విన్నాను. మిమ్మల్ని నేను ఒకటి కోరుకుంటున్నాను, నా బిడ్డని మీరు తండ్రిలాగా పెంచండి. నా బిడ్డ అనాథ కాకుండా చెయ్యండి. దేవుడి రూపంలో ఉన్న మిమ్మల్ని నేను దేవుళ్లాగా కోరుకుని అడుగుతున్నాను. నా బిడ్డ బాధ్యత మీరు తీసుకోండి అని రక్తం చేతులతో రాజ్ చేతిలో చెయ్యి వేసి తన బిడ్డని అప్పగిస్తాడు. రాజ్కి కోపం వస్తుంది. ఇంత ద్రోహం చేసినా ఆవిడ ఎవరు? నిన్ను నీ బిడ్డని కడుపున పెట్టుకోవాలనుకున్న ఆవిడ ఎవరు అని చెప్పగానే ఇక వెంటనే అనామిక అని అంటాడు అతను. అనామికనా అని అంటే అవును, అనామిక నన్ను ప్రేమించింది, పెళ్లి చేసుకుంది, ఓ బిడ్డకు తల్లయింది. ఆ తరువాత అనామిక అమ్మా నాన్న మా ఇద్దరిని విడదీసేశారు. చాలా గొప్పింటి సంబంధం తన కూతురికి వచ్చింది అని మా ఇద్దరిని దూరం చేసేశారు. అబార్షన్ చేయించుకుంటే తన ప్రాణాలకే ప్రమాదమని చెప్పి బిడ్డ పుట్టేదాకా అలాగే ఉండి బిడ్డ పుట్టిన తరువాత ఆ బిడ్డని భూమి మీద లేకుండా చేయాలనుకుంది. ఆ సమయంలో బిడ్డని తీసుకొని అక్కడి నుంచి నేను దూరంగా వచ్చేశాను అని చెప్పి అనామిక గురించి చెప్పడంతో రాజ్ షాక్ అయిపోతాడు. ఇక రాజ్ చేతిలో బిడ్డను పెట్టి రక్తం చేతితో రాజ్ చేతిలో చెయ్యి వేసి తను కన్ను మూసేస్తాడు. ఇక రాజ్ ఆ చేతిలో ఆ బిడ్డ తండ్రి రక్తం చూసి, ఇది రక్తబంధం, ఈ బిడ్డని నా చేతిల్లో పెట్టి చనిపోయాడు, ఎలాగైనా అనామికకి బుద్ధి చెప్పాలి అని అనుకుంటాడు. ఇక ఆ బిడ్డని తెచ్చాక ఒకరోజు కళ్యాణ్ని కలిసి నిజం చెబితే ఎలా ఉంటుంది అని చెప్పి కళ్యాణ్ని అడుగుతాడు. కళ్యాణ్, నీ భార్య మీద నీ ఒపీనియన్ ఏంటి? అనుకోకుండా తను నీకు దూరమైతే ఏం చేస్తావు అని అంటే, బ్రతకనన్నయ్యా, నేనైతే బ్రతకను అని అంటాడు. అదేంట్రా, మీ పరిచయం కొన్ని రోజులే కదా, అంత ప్రేమ తన మీద ఎలా పెంచుకున్నావు? తను దూరమైతే నేను బ్రతకను అని పరిస్థితి నీకెందుకు వచ్చింది అని అంటే, ప్రేమ అన్నయ్య, అది ప్రేమ. నిజంగా నువ్వు కూడా ఎవరినైనా ప్రేమిస్తే నీకు కూడా అలాగే అనిపించిద్ది. అనామిక అంటే నాకు ప్రాణం అన్నయ్య, అనామిక లేకుండా నేను బ్రతకలేను అని అంటాడు. తను మోసం చేసి ఎప్పుడైనా నిన్ను మోసం చేస్తే అని అడుగుతాడు. తను మోసం చెయ్యదన్నయ్యా అని అంటాడు. అంత నమ్మకంగా ఎలా చెప్తున్నావు? ఏదైనా విషయంలో తను మోసం చేస్తే ఏం చేస్తావు?
ఏదో మాట వరుసకు అడుగుతున్నాను చెప్పు అని అంటే, ఆ మాటనే నేను భరించలేనన్నయ్యా. నేను ఎవరిని త్వరగా నమ్మను. నమ్మిన మనిషి మోసం చేసింది అంటే నేను భరించలేను. నా ప్రాణాలు వదిలేస్తానన్నయ్యా. నా గురించి నీకు మొదటి నుంచి తెలిసిందే కదా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రాజ్ షాక్ అవుతాడు. నిజమే, నా తమ్ముడు కళ్యాణ్ చాలా సెంటిమెంట్. వాడు ఏదైనా కూడా భరించలేడు, తట్టుకోలేడు. భార్య ఎంత మోసం చేసింది అని తెలిస్తే ఖచ్చితంగా వాడైతే తట్టుకోలేడు. కళ్యాణ్కి ఏదైనా జరగరానిది జరిగితే పిన్ని బాబాయి వాళ్ళు కూడా తట్టుకోలేరు. తాతయ్య నానమ్మ అందరూ కుటుంబానికి వంశానికి గౌరవం ఇచ్చేవాళ్ళు. మా కుటుంబానికి ఇంత అగౌరవం జరిగే పని అనామిక చేసింది అని తెలిస్తే మా పరువు పోతుంది, మా గౌరవం పోతుంది. అప్పుడు తాతయ్య గుండె కూడా ఆగిపోతుంది. మొత్తానికి అనామిక చేసిన పని వల్ల మా కుటుంబమే చిన్న భిన్నమైపోతుంది, కనిపించకుండా పోతుంది. కాబట్టే ఈ నిజం నేను చెప్పకూడదు. ఈ నిజం తెలిసాక నేనే భరించలేకపోతున్నాను. అలాంటిది కళ్యాణ్ తట్టుకుంటాడన్న నమ్మకం అయితే నాకు లేదు. నా కుటుంబాన్ని కాపాడుకోవడం కోసం, మా కుటుంబ గౌరవం కోసం ఈ నిజమైతే ఇప్పుడు నేను చెప్పను. ఆ తరువాత అనామికకి బుద్ధి చెప్పి తనంతట తానుగా వెళ్ళిపోయేలాగా చేస్తాను. నా తమ్ముడితో ఎట్టి పరిస్థితుల్లో తను కలవకుండా చేస్తాను. ఇల్లు విడిచి తనే వెళ్ళిపోయి తను చేసిన తప్పుకి క్షమాపణ అడిగేలాగా చేస్తాను. ఈలోపు కొంచెం కొంచెం అనామిక ఎలాంటిదో నా తమ్ముడు కొంచెం కొంచెం తెలుసుకునేటట్టు చేస్తాను. ఒకేసారి తన నిజస్వరూపం తెలిస్తే తట్టుకోవడం కష్టం. కొంచెం కొంచెంగా మనసు విరిచేస్తే ఆ తరువాత నా తమ్ముడు కూడా అనామిక గురించి తెలుసుకొని కొంచెం గుండె ధైర్యంగా ఉంటాడు, తట్టుకుంటాడు అని అనుకుంటాడు ఇక రాజ్. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరగబోతుంది, కథ ఏ విధంగా మలుపు తిరగబోతుంది ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.